జోగులాంబ గద్వాల్ జిల్లా ధర్మవరం బీసీ బాలుర వసతి గృహంలో కలుషిత ఆహారం తినడంతో ఎనభై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరోచనాలతో బాధపడుతున్న వారిని తక్షణమే గద్వాల్ ఏరియా ఆసుపత్రికి తరలించారు. వైద్యులు తెలిపిన వివరాల ప్రకారం విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. ఎవరూ ప్రాణాపాయంలో లేరు. కొద్ది రోజుల్లో పూర్తిగా కోలుకుంటారని చెప్పారు. శుక్రవారం రాత్రి నూట పది మంది విద్యార్థులు క్యాబేజీ సాంబార్తో భోజనం చేసిన తర్వాత కొద్దిసేపట్లో వాంతులు, కడుపు నొప్పి వంటి లక్షణాలు కనిపించాయి. సిబ్బంది ఆందోళనతో వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని విద్యార్థులను ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా కోదండపురం ఎస్ఐ మురళి మీడియాతో మాట్లాడారు. కలుషిత ఆహారం కారణమా లేక నీటి సమస్య అన్నది దర్యాప్తులో తేలుతుందని తెలిపారు. నమూనాలు సేకరణ దర్యాప్తు కొనసాగుతోందన్నారు. ఈ ఘటనతో విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. జిల్లా అధికారులు కలుషిత ఆహార ఘటనపై పూర్తిస్థాయి విచారణ జరిపి నిర్లక్ష్యం చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
యుగేందర్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.